నేను ఇరవై ఇరవై ఐదు లక్షల్లో ఈ డాక్యుమెంటరీ తీద్దాం అనుకున్నా. నేను తొమ్మిది ఎపిసోడ్లు తీద్దాం అనుకున్నా అంతే. కానీ అందరూ మాట్లాడుకున్నాక ఇవి ముప్పై ఎపిసోడ్లు అయ్యాయి. పది ఎపిసోడ్లు ఒక సీజన్, పది ఎపిసోడ్లు ఒక సీజన్, అలా ఒక మూడు సీజన్లకి ముప్పై ఎపిసోడ్లు చేయాలనేది మా ప్రణాళిక. అంటే అప్పుడు మేము చాలా తక్కువ సమయంలో మేము చేసాం. మహా అయితే రెండు నెలలలో షూటింగ్ అంతా చాలా చేసాం. ఎక్కడో మరి హనుమంతరాజు గారికి మరి PMC యాజమాన్యానికి అనిపించిందేమో, దీనికి డాక్యుమెంటరీకి సమయం ఇస్తే ఇంకా ఇంకా బాగా వస్తుంది అని అనిపించినట్టుంది, అంటే నేను అనుకుంటున్నాను. సో వాళ్ళు అదే వ్యక్తీకరించారు. సో ఇది PMC ద్వారా చేద్దాం, కొంచెం సమయం ఇచ్చి ఇంకా బాగా చేద్దాం, ఇంకా క్వాలిటీగా చేద్దాం. మరి ఈరోజు అమెరికాలో మరి వేరే దేశాల్లో పిఎస్ఎస్ఎం చాలా విస్తారంగా వెళ్తుంది, మరి వాళ్ళకి తగ్గట్టు దీన్ని ఇంకా బాగా చేయాలి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అని మరి వాళ్ళు ఇది PMC ద్వారా చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందనే లాగా వాళ్ళు ఒకటి అనుకున్నారు, కానీ పత్రిగారి ప్రణాళిక ఇంకోటి ఉన్నట్టుంది. ఎప్పుడైతే పత్రీజీ ఫిలిమ్స్ బాధ్యత తీసుకున్నారో వాళ్ళకి వాళ్ళ బాధ్యతలు ఎక్కువైపోయాయి. పాపం వాళ్ళు కూడా చాలా ప్రయత్నం చేశారు. పది పనులు ఉండడం వల్ల పదో పని అయిపోయింది పత్రీజీ ఫిలిమ్స్. దీనివల్ల ఒక నెల రెండు నెలలు అయిపోవాల్సిన ప్రాజెక్టు ఆరు నెలలు అయినా సరే ఎట్లాంటి ప్రోగ్రెస్ లేదు.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.